విజయనగరం జిల్లా గజపతినగరం మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని గజపతి నగరంలోని వైసీపీ కార్యాలయంలో ఐదు కోట్ల ప్రజలకు వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ పుస్తకాన్ని చదివి ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. గజపతినగరం జడ్పీటీసీ గార తవుడు, వైసీపీ నేతలు బూడి వెంకట్రావు, రేగా సురేష్, మండల సురేష్, కరణం ఆదినారాయణ, ఎంపీపీ గేదెల సింహాద్రి, అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
మరి అన్నింటి మీద కూడా ప్రజలకు తెలియచేయాలనే ఆలోచనతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బుక్ని ముద్రించి ప్రజల్లో తీసుకెళ్ళాలి, వీళ్ళు చేసిన అరాచకాలు అనేది అని చెప్పి మరి మొన్న మా పార్టీ పెద్ద సంజయ్ రావు గారి చేతుల మీదుగా పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. మరి నిన్న జిల్లాలో జిల్లా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా పుస్తక ఆవిష్కరణ జరిగింది. మరి ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాలు కూడా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి, అలాగే రేపు మండల లెవెల్లో కూడా ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నాము. ఎందుకంటే ప్రజలకి ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైన దుర్మార్గ పాలన చేశారో తెలియచేయాల ఆలోచనతోనే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను ఈరోజు.